ఆవుల తోలుకొని
ప్రతిదినమును అచ్చమ్మ గారి ఆవులగాయుటకు
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
ప్రతిదినమును అచ్చమ్మ గారి ఆవులగాయుటకు
ఆవుల గాయుటకు
రవ్వల కొండకు పోయి ఆవుల చుట్టూ గీత గీసే.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
రవ్వల కొండకు పోయి ఆవుల చుట్టూ గీత గీసే.
చుట్టూ గీత గీసే
అడుగు తల్లగను తాటి చెట్టును వంగినాది బాబు.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
అడుగు తల్లగను తాటి చెట్టును వంగినాది బాబు.
వంగినాది బాబు.
తాటి పత్రములు గోసుగా బాలుడు తల్లెను గృహలోకి.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
తాటి పత్రములు గోసుగా బాలుడు తల్లెను గృహలోకి.
తల్లెను గుహలోకి
నారములను చేతబట్టి రాత గీసినాడు.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
రాయముళ్ళు చేతబట్టి రాయ తాగుతాడు.
రాయ తాగినాడు.
అచ్చమ్మ గారి ఇంటి వెనుకనే పాతర పెట్టుదును.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
ప్రతిదినమును వీరబ్బయ్య గోవుల మేపునది.
గోవుల మేపునది.
అచ్చమాంబకు ఆవుల కాపరియాయిగా ఉండగను.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
అచ్చమ్మగారికి ఆవుల గాయుట హాయిగా ఉండగను.
హాయిగా ఉండగను.
అరచంట పోరలు గైతీయును సహించగనుండుడియా.
జుంతారా జుంతారా ఏకుతారా ఏకుతారా శ్రీ వీరబ్రహ్మము చరితము విన్న బాధలు తొలగయ్యా.
తరగిడజం తరిత.
ఏమి నాయన ఆ యొక్క ఆవులన్నింటినీ కూడా కొట్టుకుంటూ ఆ యొక్క రవ్వల రవ్వలకొండ గుహలోనికి చేరుకున్నాడు.
ఆవులను ఎలా కొట్టేస్తున్నాడు? నారాయణచారి ఎక్కడున్నా కానీ కొబ్బరికాయలు తీసుకుని ఇక్కడికి రావాలని కోరుతున్నాం. ఆహా, గుట్ట దగ్గరికి చేరుకున్నాడు.
రవ్వలకొండ గుట్ట, ఆ గుట్ట దగ్గరికి చేరుకున్నాడు.
ఆ, ఆ,
గుట్ట వద్దకు వెళ్ళి ఆవులనన్నింటినీ కూడా ఒక గుంపుగా చేశాడు.
మందగా చేశాడు.
ఒకే చోట ఒక మందగా చేసి వాటి చుట్టూ కూడా ఒక గీత గీశాడు ఆయన.
చేసి ఎందుకు గీత కోసం పెట్టుకున్నాడు?
ఆ స్వామివారు ఎందుకు గీత గీశాడంటే, ఆవుల చుట్టూ ఎప్పుడైతే గీత గీశాడో ఆ గీత వాటన్నిటికీ కూడా రక్షణగా నిలిచిపోయింది, రక్షణ రేఖగా మారిపోయింది.
ఆ, ఆ, గీత రక్షగా ఉంటుంది. ఆహా,
ఆ గీత దాటి ఒక్క ఆవు బయటకు రావడం లేదు.
ఆ,
బయట ఉన్నటువంటి ఏ జంతువు గాని ఏ క్రూర మృగం గాని గీత దాటి లోపలికి రావడం లేదు.
లోనికి రావడం బాబా.
ఒక రక్షా గీత ఎలాగుంటుందో ఆ విధంగా రక్షా గీత పెట్టాడు.
ఆ, ఆహా, గీత.
మన ఆవులకు బర్లకు కంచె కడతాము, సెంట్రింగ్ వైర్లు కడతాము.
అవునవును, అవును.
సెంట్రింగ్ వైర్లు కడితే ఎంత బందోబస్తు ఉంటాయో స్వామివారు ఆ విధంగా రక్ష పెట్టారు.
ఆ, ఆహా, పెట్టి
రక్ష పెట్టి తన చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కర్రను, ఆ చేతి కర్రను ఆవుల పైన ఒక్కసారి ఇలా నిలపాడు.
ఆ, పైన లేపాడు. ఆహా, ఆ,
అలా నిలిపితే ఆ కర్ర గిర్రు గిర్రు రిప్పు రిప్పున తిరుగుతూ ఆవులనన్నింటినీ కూడా అదుపు చేస్తూ అక్కడే ఉండిపోయింది నాయన.
ఆ, అబ్బబ్బా.
దాని లోపలనే తిరుగుతున్నది ఆ కర్ర.
ఆహా,
ఏదైనా ఆవు తప్పిపోయి బయటకు వెళితే ఆ కర్ర అజమాయించి ఆ గీత లోపలికి
ఆ, ఆ, ఏమైనా క్రూర జంతువులు వస్తే
క్రూర జంతువులు వస్తే ఆ కర్ర వాటితో తరిమి బయటకు తరిమేస్తుంది, తరిమి కొట్టేస్తుంది.
అవి తరిమి కొడుతుంది. అబ్బబ్బా.
ఈ విధంగా ఆ కర్రను అక్కడ ఉంచాడు.
ఆ, ఆ తర్వాత
అక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళాడు.
ఆ,
అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద తాటి చెట్టు ఉన్నది.
ఆ, అలా ఎందుకు దానికి బింకులు ఉన్నాయా లేవనా?
ఆ తాటి చెట్టు కిందికి వెళ్ళి అలా తల పైకెత్తి చూశాడు ఆయన. నాయన
అంటే తాటి చెట్టు మీకు ఎందుకు ఇస్తారయ్యా?
ఎందుకు చూస్తారు?
ఆ, దీనికి కళ్ళు బింకులు ఉన్నాయా లేవా అని చూస్తారు.
ఆహా, కళ్ళు కోసమే చూస్తారా?
ఆ, నేను తాటి చెట్టు కాడికి పోతే మాత్రం అవే ఇట్లనే వస్తుంటా, ఇంత ఉందా ఇంత ఉందా.
ఆహా, కళ్ళు కోసం చూస్తావా?
ఆ,
స్వామివారు కళ్ళు కోసం కాదు నాయన.
అలా కాదా?
స్వామివారు ఎప్పుడైతే ఆ తాటి చెట్టును చూశారో ఆ తాటి చెట్టు రిప్పున స్వామివారి వద్దకు వంగింది.
ఆ, ఆ, జువ్వనంగింది.
రిప్పున వంగింది.
ఆహా,
వంగగానే కొన్ని తాటాకులు తీసుకున్నాడు.
ఆ,
తాటాకులను చేతిలో పట్టుకున్నాడు.
ఆ.
మళ్ళీ యథావిధిగా తాటి చెట్టు లేచి నిలబడింది.
ఏమిటి ఆ కాలంలో తాటి చెట్టుకి ఆకులు రేకులు ఉండేనా?
లేదు నాయన, స్వామివారి మహిమ వల్ల, స్వామివారి యొక్క దృష్టి వల్లనే, స్వామి చూపు వల్లనే ఆ తాటి చెట్టు రిపున వంగింది.
ఆ, అలాగా. ఆహా, ఆహా, ఆహా.
కొన్ని తాటాకులు తీసుకున్నాడు. యథావిధిగా లేచి నిలబడింది.
ఆ తర్వాత ఆ, ముండ్లు.
అక్కడి నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి గుర్రజాడి ముళ్ళు తీసుకున్నాడు. గుర్రజాడి ముళ్ళు ఎందుకంటే స్వామివారు కాలజ్ఞానాన్ని రాయాలని నిశ్చయించుకున్నారు.
ఆహా, అవెందుకో? ఆ, ఏమిటి?
కాలజ్ఞానం రాయాలంటే ఈ పేపర్లు పుస్తకాలు కావాలి.
ఆ, అవును.
కాబట్టి స్వామివారి యొక్క తాళపత్రాలు, ఆ యొక్క తాటాకులను గురజాడి ముళ్ళను తీసుకున్నారు.
ఆ, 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 ఆహా, అవన్నీ ఎందుకు? ఇవి లేవా? కాగితము, కలములు, బుక్కులు, ఎన్నో పెన్నులు ఉన్నాయి కదా.
పెన్నులు పేపర్లు అంటున్నావా?
అవును, ఇవి తెలియదు, బ్రహ్మాండంగా రాసుకోవచ్చు కదా.
ఆ కాలంలో కూడా ఈ పెన్నులు పేపర్లు ఏవి లేవు నాయన.
అట్లనా? ఏమైనా శుభవార్తలు ఎక్కడికైనా పంపాలంటే ఎలా పంపేవారు ఆ కాలంలో?
అంటే ఇప్పుడంటే పత్రికలు కొట్టిస్తున్నారు, అప్పట్లో పత్రికలు ఎట్లా అంటున్నావా నాయన?
ఆ, ఆ, ఆ,
ఆ కాలంలో పత్రికలు అనేటివి ఏమీ లేవు.
ఆ.
ఎవరైనా ఇంటికి రావాలో మేము పండుగ వేసుకుంటున్నామంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇరువురు కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి కుంకుమ పెట్టి, మా ఇంటి లోపల రేపు కార్యక్రమం ఉంది, మీరు భోజనానికి రండి అని చెప్పి అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి పిలిచి వచ్చేవారు.
ఆ. ఆ. బొట్టు పెట్టి ఆ. ఆ. ఊళ్ళే వాళ్ళు పొరుగురికి ఆ.
అది ఆచారంగా ఉండేది. పొరుగురికి వెళ్ళాలంటే వారి యొక్క కులానికి సంబంధించిన వారు ఆ యొక్క ఇంటికి సంబంధించినటువంటి చాకరిని పిలుచుకొని ఆ చాకరికి ఎంతో ఇంత దక్షిణ ఇచ్చి ఆ కుంకుమ కొన్ని పదార్థాలు ఇచ్చి తమ గ్రామం తమ చుట్టాల ఇంటికి పంపించేవారు.
ఆ. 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 పంపారు.
ఆయన వెళ్ళి ఆ సమాచారాన్ని అందించి వచ్చేవారు.
ఆహా. ఆ.
ఆ కాలంలో అలా జరిగేది.
ఇప్పుడే న్యాయము.
ఇప్పుడు అన్నటువంటి అన్ని పేపర్లు అయిపోయింది, పత్రికలు కార్డ్స్ అయిపోయింది.
ఆ. ఆ, ఇప్పుడు కార్డులు
ఇంకా ఇప్పుడు టెక్నాలజీ బాగా అయిపోయి ఫోన్లు అయిపోయింది.
బాగా అయిపోయి ఫోన్లో వాట్సాప్లో పెట్టేస్తారు పత్రిక.
వాట్సాప్లో వాట్సాప్లో పెళ్లి పత్రిక ఉందంటే ఫోటో తీయాలా, వాట్సాప్ చేద్దాం అనుకున్నారా, అందరికి పెట్టేయాలా, వాళ్ళు వేస్తారు.
పెట్టేయాలి.
ఇక వాళ్ళు ఏమనుకుంటారు,
మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళు వాట్సాప్లో చూసుకున్నారు, పత్రిక వచ్చింది, మరి మీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటారు, పెళ్లికి ఎలా వస్తున్నారు వాళ్ళు?
ఏం చేస్తున్నారు, వాళ్ళు రావడం ఏముంది, వీళ్ళు పెళ్లి పత్రిక పెట్టగానే వాళ్ళు ఒక వంద రూపాయలు కట్టం పెడుతున్నారు. ఫోన్ వాట్సాప్ లో తీస్తున్నారు, వంద రూపాయలు సెండ్ చేస్తున్నారు
వంద పెట్టింది, ఐదు వందలు పెట్టేది ఫోన్లే.
ఫోటోనే.
అవును.
ఈ రోజులు అలా అయిపోయింది.
ఆహా.
కానీ ఆ రోజుల్లో కూడా ఈ పెన్నులు కలంలు ఏమీ లేని సమయం లోపల స్వామివారు తాటాకులు తీసుకున్నాడు, పూజారి మూట తీసుకున్నాడు.
తీసుకొని ఆ.
ఆ గుట్ట పైన ఉన్నటువంటి ఒక గుహలోనికి వెళ్ళాడు, రవ్వలకొండ గుహలోనికి.
ఆ.
ఆ గుహలోనికి వెళ్ళి లోపల ఒక మోకాలు వంటి నీళ్లుంటాయి, ఎప్పుడు కూడా ఇప్పటికీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి గంగాజలం.
ఆ. ఆహా. ఆహా.
ఆ నీటిలో నుండి నడిచి వెళ్ళి ఆ యొక్క గుహ మధ్య లోపల ఒక పరుగు బండ ఉంటుంది.
ఆ. ఆ బండ ఆ.
ఆ బండ పైన కూర్చొని చక్కగా ఆ యొక్క అక్షరాలను చెప్పుతూ మునుముందు జరిగేటువంటి కాలజ్ఞానాన్ని రచిస్తున్నాడు.
మును ముందు జరగబోయేది అలాగా.
జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. మేమే మేమే ముగ్గురం తప్ప మీరు ఎవరు అంటలేదు.
పైసలు తీసుకునేది మీరే కానీ వాళ్ళు తీసుకుంటున్నా.
అంతే.
అవునా? ఎప్పుడైతే ఆ యొక్క అచ్చమ్మ గాని ఆవులు తోలుకొని ఎప్పుడైతే ఒక చోట గీత గీశాడో, అవునా, ఈ ఆవులను మాత్రం గీత గీసి ఆ గుహలో కూడా వచ్చిండు.
అవును.
ఈ ఆవులకి ఒక ఆవు పట్టుకొచ్చి ఏమైనా అమ్ముకుందా?
ఆ?
చూడు నాయన, అందరూ కూడా గీత పెట్టి వెళ్ళిపోతున్నారు.
అదే
అవునవును.
గ్రామం లోపల ఎవరికి పని లేకుండా అవుతుంది.
ఆ.
అచ్చమ్మ గారు ఉన్నటువంటి నౌకర్లందరినీ తీసేసింది.
అవునవును. ఆ.
తీసివేయగానే ఒక ఇద్దరు నౌకర్లు చూశారు.
ఆహా.
ఏమయ్యా, ఏందయ్యా ఎటువైనా ఇన్ని రోజులు ఎటువైనా ఊళ్ళో కనబడతాను లేవు?
ఏమయ్యా ఎటు ఏమిటి, మొన్న ఇటుకల కాడ పౌరం జాతర ఉందంటే మూడు నాలుగు రోజులు అదే ఉన్నా.
ఆ ఇటుకల కాడ జాతరకేనావా?
ఆ, జాతర అంటే నాకు బాగా రోజులు అయిపోక
ఆహా, ఇక్కడేనా? ఇగో నీ జాతర ఇటుకల కాడ అయిపోయింది కానీ ఇంకే వాళ్ళు ఉంటే జాతరలు చూసుకుంటావు. నువ్వు వేరే ఊళ్ళకే పోయి మళ్ళీ ఎందుకు వచ్చిన మన ఊళ్ళకు?
అంతేట. ఇక మన ఊళ్ళో పని ఏం దొరకదంట ఇక.
ఇంకేం పని? నీ పని లేదు, నీ పని కాదు, నాకు కూడా పని లేదు.
ఏంటిది?
ఏంటికంటావా? నువ్వు ఇంతకుముందు ఓళ్ళ ఆవులు మేపినావు,
నేను అచ్చమ్మ గారి కాపోలు కోమట్లు అడ్డకమ్మలు అన్నీ నేనే కొట్టుకుపోయినా.
అచ్చమ్మ గారి కాపోళ్ళ అందరి నువ్వే కొట్టుకుపోయినా, ఈ అడ్ల కమ్మరోళ్ళ అందరి నువ్వే మేపినా?
అవును, నేనే మేపినా కదా. ఎండాకాలంలో ఇప్పుడు లేవు కానీ అప్పుడు బాగుండే. ఆ కాలంలో నేనే మేపుడు.
అవన్నీ నువ్వే మేపినా?
అవును.
ఇగో అవును, కానీ ఊర్లో అందరూ కూడా అచ్చమ్మ గారు మొన్న ఒక నౌకరు వచ్చిండు.
ఆ ఆ
నౌకరు రాగానే అచ్చమ్మ గారి యొక్క ఆవులన్నీ ఆయనే కొడుతుండు.
ఆ
నేను కూడా ఆ అచ్చమ్మ గారి ఆవులు మేపుతుండు కదా నాయన, ఇగో మీరు మేపినప్పటికంటే ఈ పిల్లవాడు మేపితే ఆవులు మంచిగా ఉన్నాయి, ఇక మీరు రాకుండా మీకు జీతం వద్దు ఏమద్దు పోమని చెప్పి నన్ను పనిలోకి తీసేసిండు.
మేపుడు బలంగా ఉన్నాయి. వారి ఇట్లయితే
నీకు కూడా చెప్పమన్నది, ఇక రాకని చెప్పమన్నది పనికి.
సరే పోవచ్చు కానీ ఆ ఇటునే ఊకుంటే ఇల్లు కాదు, ఊరంతా కూడా వాటే పోతుంది. మనం వట్టిగానే మూడు బాణాలు ఊపుడు బుక్కుడే మన్ను ఏముంటుంది బంగారం ఉంటే ఆ చక్కెర కాదు ఏం కాదు కానీ వాడిని మాత్రం ఊళ్ళో ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళగొట్టే ఉపాయం చేయాలిరా.
ఏంటిది? అయ్యో నేను చక్కెర కావచ్చు అనుకోండి, చక్కెర కాదా నాయన?
ఆ
వాడిని వెళ్ళగొట్టాలంటే మన తరం కాదు.
ఆ ఆ ఆ
ఎందుకంటే వాడు చూస్తే పిల్లగాని లెక్క ఉన్నాడు కానీ బాగా బలం ఉంది.
ఆ నీ ఏ బలం?
అందుకే ఇగో నువ్వు వెనకెళ్ళి పోయి గట్టిగా దొరకబట్టు, నేను వచ్చి ఆయన గుద్దుతా.
ఆ ఆ
ఇద్దరం గుద్దినాం అనుకో ఆయన భయపడి ఉరుకుతాడు, ఆడికెళ్ళి అటే పోతాడు పుట్టకాడికి వెళ్ళి.
ఆ వారి అని కొట్టుడద్దు ముట్టుడద్దు, వాని కాడ వెళ్ళిపోయినా చేయాలరా.
వెళ్ళిపోయేటట్టు చేయన్నా ఆయనకైనా వెళ్ళిపోవాలంటే ఎట్లా వెళ్ళిపోవాలి కదా.
ఏందిరా ఆవులు తీసుకొచ్చి మందగా చెప్తుంది కదా, అందులో నుంచి రెండు తీసుకొచ్చి జగిత్యాలంగా అమ్ముకుంటే అప్పుడు మనకు రూపాయలు వస్తాయి, వానికి దుబ్బులు వస్తాయి.
ఆహా అమ్ముకుంటే ఆహా బొమ్మన లేక పొగ పెట్టినట్టు చేయాలంటున్నావు.
ఎట్లుంది అంతే మరి.
ఇంటికి ఇవ్వాలన్న చుట్టాలు వచ్చిర్రు అనుకో, చుట్టాలు వస్తే వాళ్ళకి వీళ్ళకు కొద్దిగా మంచిగా లేదనుకో ఏం చేస్తారు?
ఆ ఆ ఏం చేస్తారు?
ఇగో అన్నయ్య ఇప్పుడే వచ్చిరా, కూర్చో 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 కొద్దిగా చాయ్ పెడతా అంటారు.
కూర్చో కూర్చో. ఆ ఆ అయిపోయింది అంటారు.
ఇంట్లోకి పోతారు, సిలిండర్ చూస్తారు, సిలిండర్ ఫుల్ ఉండగానే అయ్యో సిలిండర్ ఇప్పుడే అయిపోయింది, ఉండు ఉండు చాయ్ పెడతా అని చెప్పి పొయ్యి కాడికి పోతారు.
ఆ ఆ కట్టెల పోయి అంటారు.
కట్టెల పొయ్యి కాడికి కట్టెల పొయ్యి కాడికి పోయి ఇన్ని కుండలు వారవస్తారు, ఇంత గాజులున్న వారవస్తారు, అగ్గని పెడతారు, ఇల్లంతా పొగ పెడతారు.
ఆహా ఆ ఆ పొగమండు. ఆహా
పొగ పెట్టగానే ఆయన అబ్బో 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 ఈ పొగ ఏంది, ఎందుకు ఇంత కథ పడతారు, ఇక అటు పోయి నేను అలా హోటల్ అవుతా అని చెప్పి లేచిపోతారు.
ఆ మరి జాగ్రత్త ఏమద్దు ఆ సంగతి అన్నట్టు.
బొమ్మలు లేక పొగ పెట్టాడు.
అదే విధంగా ఆవులను మనం దొంగతనం చేసా.
రెండు ఆవులను దొంగతనం చేశారు.
సరే ఇప్పుడే వెళ్తున్నా.
ఇక్కడ
అరే నువ్వు పోతున్నావు కానీ అక్కడేమైనా జరిగితే వీడిని గుంజు తలవారు అని చెప్పురా.
అరే
అబ్బా వారే గుంజరా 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 గుంజరా.
ఆ ఆ
అబ్బా అమ్మా. ఏంద్రా ఏం చేస్తున్నారు ఈడ?
ఏమైందిరా?
నేను ఆ ఆవులకైనా ఆ రెండు ఆవులను పట్టుకొస్తాను పోయినా.
పోయినావు,
ఎప్పుడైతే ఆవుల కాడికి అయినో గీత దాటంగానే నా కళ్ళు కనిపించలేవురా.
ఏం జరిగిందిరా? ఆహా
సింహం చీకటి అయిపోయింది, కరెంటు వేరేట్టు అయిపోయింది. ఇట్లా ఇట్లా అనుకుంటా మెల్లమెల్ల పోయినా ఓంగా ఓ పాము వచ్చింది, ఇటు ఒడిసింది, ఇంకో వచ్చి ఇటు అన్నింది.
మరి ఓడదాన్ని
ఆఖరికి వస్తే గీ లేగ బొక్కు ఉంది చూడు, గీ గీ లేగ బొక్కు, ఈ బొక్క తోకతోని కొడితే అట్టిన పడ్డా.
ఓడితే అమ్మా మరి గుంజరా గుంజరా అంటే గుంజరా గుంజరా అంటే వాళ్ళకి
తోకతోని కొట్టకుంటే ఇంకా అందరం నువ్వు నేను ఆడిపోయి గుంజరా గుంజరా అంటే నువ్వు గీడేం చేస్తున్నావు గిడ పట్టుకొని?
అదే గుంజనే పట్టిండు.
గుంజ ఎక్కడ పడిపోతుందో ఏం కథనో దీన్ని గట్టిగా పట్టుకున్నారా?
గుంజరా గుంజరా అంటే నువ్వు గుంజను పట్టుకున్నావా?
గుంజనే కావచ్చు అనుకున్నా, నిన్ను గుంజుడు అనుకోలే నేను.
ఆ.
కానీ గాలి అయితే బాగా పెడుతుంది, ఈ టెండు ఏడ కొట్టుకుపోతుందని గుంజర గట్టిగా పట్టుకోను.
ఆహా. ముందే పట్టుకున్నాం. అది కాదురా, టెంట్ ఇంకా పదిహేను రోజులైనా పోకుండా వేసినాం మేము.
ఆటనా?
మన విశ్వ సామాన్ల పని అంటే ఎట్లుంటది అనుకున్నావు?
అరే నువ్వు ఆవులు లేలేక ఇవన్నీ ఏదో ఒకటి అంటున్నావురా.
ఆవులు తేలేక కాదురా.
అవునరా? ఎప్పుడైతే విధముగా ఎప్పుడైతే బాలురు ఎప్పుడైతే ఆ యొక్క గీతలు దాటారో వాళ్ళ కంతులు అయిపోయారు.
అరే బాయ్, ఇది మన వల్ల కాదురా. ఈ ఆవులను తీసుకురావడం మనతోని కాదు. మనం ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళి ఆ అచ్చమ్మ ఉంది కదా, అచ్చమ్మ గారి ఇంటికి వెళ్దాం.
మనల్ని వెళ్దాం.
అచ్చమ్మ గారి ఇంటికి వెళ్ళి ఆ వీరప్పయ్య మీద అన్ని లేనిపోని చాడీలు చెప్పుదాం.
ఆహా,
లేనిపోని చాడీలు చెప్తే అచ్చమ్మ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకూడదు.
అవును.
పా, ఆ ఇంటికి వెళ్దాం పా.
అవునరా? ఓరి బాలురారా, మీరు ఎవరి కొడుకురా?
నీ ఇక కొమ్మరాయి కొడుకుని తెలియదా?
అమ్మా అచ్చమ్మ, ఓ అచ్చమ్మ, ఏమిటమ్మా ఎక్కడున్నావమ్మా నువ్వు?
నేను ఇక్కడే ఉన్నాను రా.
ఓ అచ్చమ్మ, నీవు మమ్మల్ని గుర్తుపడతలేవా?
అవును,
అలనాడు మీ ఆవులన్నీ మేపింది మేమే.
మీరే.
ఆ, నేను మా అన్న
నే
అవును,
మేమే ఆవులన్నింటినీ మేపింది, మమ్మల్ని మర్చిపోయాం.
ఆడేమో ఆవుల మేపుతుండే, నేనేమో ఎడ్లనే మేపుతుండే.
మీరేనా? కానీ మీతోటి ఇప్పుడు మీకు అవసరమే లేక ఒక వీరప్ప అనే ఒక పెట్టుకున్నాం కాబట్టి మరి మీరు వచ్చిన సంగతి ఏమిటో మాకు తెలుస్తావరా?
అయ్యో
అల్లరి బాలురు అచ్చమ్మగారి ఇంటికొచ్చినారు. ఆ తందానా.
తందనాన ఓ దేవనందనాన తందాన,
అల్లరి బాలురు అచ్చమ్మగారి ఇంటికొచ్చినారు.
ఇంటికొచ్చినారు తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అమ్మావో వచ్చమ్మ, మా విన్న పంపును ఆలకిస్తావమ్మా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
నీకు నౌకరు కుదిరిన బాలుడు ఈ ఆవుల కల్లి
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
ఒక్క చోటు నా చేతి వాడు చుట్టూ గీత గీసే
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అడుగు తరలేను తాటి చెట్టును వంగినాది తల్లి.
వంగినాది అమ్మా తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
తాటి ఆకులు కోతుగా బాలుడు తల్లి గృహలోకి.
తరలిన గృహలోకి తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
నీరు లేకను మాట లేకను అమ్మోయనుతుండే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
రేపో మాపో ఆవులన్నీ చచ్చిపోతాయమ్మా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
ఈ విధముగా అచ్చమ్మకు బాలులు తెలపిండ్రు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
బాలుల మాటలు విని అచ్చమ్మ బయలుదేరసాగే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తరగిడడం.
ఏమిటన్నయ్యా?
నాయన.